హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. థంబ్నెయిల్ చూడగానే అందరికీ అర్థమైపోయి ఉంటుంది మ్యాటర్ ఏంటి అనేది, బట్ నా మాటల్లో నేనైతే చెప్పేస్తా ఉన్నా. రేపు ఊరు వెళ్తున్నాను. సో ఇంక ఇవాళ మార్నింగ్ కొంచెం లేట్గానే లేచాలండి. సమ్మర్ వచ్చిన తర్వాత అసలు బాగా లేజీ అయిపోయా. ఇంకా ఊతప్పం దోశ అయితే వేసేసాను. నిన్న ప్రిపేర్ చేసిన బ్యాటర్తో ఊతప్పం అండ్ ఇంకా దోశ బ్యాటర్ ఉంది, సో దాంతో దోశలు వేసేసుకొని తినేసాము. ఇంకా ఈ టైంలో అక్కకి కాల్ చేసేసి విష్ చేశాను అనమాట. అక్కది యానివర్సరీ ఇవాళ. ఇంకా లంచ్కి అయితే ఇన్వైట్ చేసేసింది, బయటకు వెళ్దాం ఎక్కడికైనా అని. ఇంకా వెంటనే రెడీ అయిపోయా. ఇంకా ఇలా టిఫిన్స్ అయిపోయి అది ఇది క్లీన్ చేసేసరికి టైం అయితే అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి వెళ్ళడానికి సరిపోయిందనమాట. ఇంతవరకు లగేజ్ ప్యాకింగ్ అస్సలు చేయలేదు. బట్ ఊరెళ్ళే ముందు లగేజ్ ప్యాకింగ్ ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. బట్ నేను కూడా చెయ్యాలి, కానీ ఇలా బయటికి వెళ్ళే ఛాన్స్ వచ్చినప్పుడు వదులుకోవడం ఎందుకు చెప్పండి. అందులోనూ దగ్గరలోనే కదా, సో వెళ్ళిపోయాము. ఇక్కడ వసంత నగర్లో పల్లె బిందు అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇది యాక్చువల్లీ గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ దగ్గరే ఉంటుంది. అందరూ తాళి అవి ఇవి బాగుంటాయి అంటే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే టోటల్లీ విలేజ్ అట్మాస్ఫియర్. ఇంకా మేము మా చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూసినవే. అమ్మ వాళ్ళు ఉండేది విలేజ్లోనే, అత్త వాళ్ళు ఉండేది విలేజ్లోనే, కాబట్టి మాకు ఇవేం పెద్ద కొత్త కాదు. బట్ మా పిల్లలు అయితే బాగానే ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా ఊరు వెళ్ళినప్పుడు అంతా ఇదే చూస్తారు. ఇంకా అంబియన్స్ విషయానికి వస్తే ఎంట్రన్స్లోనే చూసారు కదా, ఎడ్ల బండి ఉంది. అండ్ నెక్స్ట్ చొలకాలలు అండ్ కత్తులు అవి ఉన్నాయి కదా, అంటే ఫార్మర్స్కి యూజ్ అయ్యేవన్నీ అవి. ఇంకా ఇలా ఎడ్లు అండ్ మజ్జిగ చేసేది రోలు ఇవన్నీ ఉన్నాయి. కావళ్ళు ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి చూసినవే. మ్యాక్సిమం విలేజ్లో పెరిగిన వాళ్ళకి ఇవి ఏంటో తెలియకుండా అయితే ఉండదు. బట్ అంబియన్స్ అయితే భలే నచ్చేసింది. అండ్ లోపల ఈ ఇత్తడి సామాన్లు ఇవైతే ఇంకా సూపర్. యాక్చువల్లీ మా అత్తమ్మ వాళ్ళు ఉండే ఇల్లు కూడా ఓల్డ్ హౌసే అనమాట. బట్ దాన్ని కొంచెం రీమోడల్ చేసాము అంటే ఇంత అందంగా ఉంటుందా అనిపించేసింది. ఇంకా ఇక్కడ దీనికి తగినట్లుగానే ట్రెడిషనల్గా అరిటాకులోనే భోజనం. అండ్ స్టార్టర్స్ విషయానికి వస్తే ఇక్కడ అసలు టాస్ చేసినవి ఏమి ఉండదు, డీప్ ఫ్రై చేయడం, డైరెక్ట్గా సర్వ్ చేయడం. చికెన్, ప్రాన్స్, ఫిష్ అయితే ఆర్డర్ చేసేసుకున్నారు. ఈ మూడు వచ్చాక వచ్చాయండి వెజ్ స్టార్టర్. అది వచ్చేసి ఎన్టీఆర్ పకోడీ అంట. ఓన్లీ కాజు అండ్ పీనట్స్తో చేసినవి బాగానే ఉన్నాయి టేస్ట్, బట్ నాకు ఈ రెండే ఎక్కువైపోయాయి, అంత హెవీగా ఉన్నాయి. ఆ చట్నీ ఉంది చూసారా, అది పెరుగు అండ్ పండుమిర్చి కారం కలుపుకొని తింటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఉంది, భలే నచ్చేసింది. ఇంకా అందరూ కూడా రాగి సంకటి నాటుకోడి పులుసు అయితే చెప్పుకున్నారు. బట్ నాకు ఇలా చట్నీతో నెయ్యి అండ్ రాగి సంకటి ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. నేనైతే ఇది ఎంజాయ్ చేసేసా. దీని తర్వాత నల్లిబొక్కల బిర్యానీ అయితే చెప్పేశారు, సారీ నల్లి గోష్ బిర్యానీ అంట. నేను బిర్యానీ తినను కానీ, అంటే పీసెస్ తినను కానీ రైస్ని అయితే ఎంజాయ్ చేస్తాను. సో మంచిగా రైస్ పెట్టేసుకొని తినేసా. ఇంకా మావాడు ఏం చేస్తున్నాడు రా అంటే వాటర్ బాటిల్తో కడుపు నింపేస్తాడు. బయటికి వచ్చామంటే చాలు వాటర్ బాటిల్ చూస్తే అస్సలు లంచ్ చేయడు. అండ్ ఎప్పుడైనా అంతే అండి, ఇంట్లో తిన్నట్లు బయట ఎప్పుడు తినడు. ఈ నల్లిబొక్క తినడం వీడికి అస్సలు తెలీదు. పక్కన మా వాడు పెద్దోడైతే నేర్పించేస్తూ ఉన్నాడు ఎలా తినాలి అని. వీళ్ళు టేబుల్కి కొట్టేది చూస్తే అరిటాకుకు హోల్ ఎక్కడ పడిద్దా అన్నట్లు చూసా. ఫైనల్లీ సాధించేశారు. ఇంకా నేనైతే పెరుగన్నంతో లంచ్ ఫినిష్ చేసేసాను. ఇంకా మా వాళ్ళకి కొంచెం గోలీ సోడా అయితే తాగేశారు అందరూను. ఇంకా బయటకు వచ్చేసి పిల్లలతో కొద్దిసేపు ఇది ఎంజాయ్ చేసేసాం. యాక్చువల్లీ ఇవి రెగ్యులర్గా మా ఊర్లో చూసేవే అని చెప్పా కదా. మా వాళ్ళతో ఇలా వీళ్ళ నానమ్మలకి అమ్మమ్మలకి హెల్ప్ చేయించాము అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, అట్ ఏ టైం కొంచెం ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనతోటి అట్లుంటుంది, ఇంక అందరికీ తెలిసిందే కదా పిల్లల్ని ఏదైనా పనిలో ఇన్వాల్వ్ చేసామంటే ఎలా ఉంటుందో. ఇంకా ఈ కావిడి పెట్టెలు ఎక్కడైనా చూసారా? మా సైడ్ అయితే ఇంకా మా ఇంట్లో అంటే మా అత్తారింట్లో ఇప్పటికీ ఉంది, బట్ ఇలా పార్టిషన్స్లో లేదు కానీ జస్ట్ నార్మల్గా ఉందన్నమాట. ఇంకా అలా కొన్ని క్లిప్స్ వీడియోస్ తీసేసుకొని రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ ఆర్డర్ చేసేసుకొని ఫైనల్గా యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ముగించబోతున్నాము. ఇక్కడ ఇప్పుడు మా వాళ్ళది రియల్ వాయిస్ చూస్తారు. ఇప్పటి వరకు నేను రాగా వీడియోని ఎందుకు పెట్టట్లేదో మీకు తెలిసిపోతుంది.
హ్యాపీ యానివర్సరీ రా.
హ్యాపీ యానివర్సరీ లిషు, వస్తాదుండు.
అది వేస్ట్ క్యాండిల్ అటైతే.
ఇఫ్ మీరు భయపడి ఉంటే సారీ, మా ఇంట్లో వాయిస్లు ఇలాగే ఉంటాయి, మేమందరం కొంచెం గట్టిగానే మాట్లాడుకుంటాము. అందుకోసమే నేను రాగా ఎప్పుడు వీడియోస్ పెట్టను, మ్యాక్సిమం వాయిస్ ఓవరే ఇస్తాను. ఇంకా నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా చాలా కష్టం, వాయిస్ని చిన్నగా చేసుకోలేను, లౌడ్గా చెప్పలేను. ఈ మధ్యలో బేస్ చేసుకోవడానికి నేను ఎంత కష్టపడతానో నాకు మాత్రమే తెలుసు అనమాట. ఇంకా ఇలా అక్క బావకి విష్ చేసేసి ఇద్దరము కొంచెం బాగా రెడీ అయ్యాం కదా, నేను మా అక్క. సో రీల్స్ చేసేసుకుందాము అని రెడీ అయిపోయాము. అలా కొన్ని రీల్స్ చేసి రిటర్న్ అయితే వచ్చేసాము ఇంటికి.
ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇవన్నీ తీస్తూ ఉన్నా. టైం అయితే ఇంకా సిక్స్ అవుతూ ఉంది. ఇక్కడ సారీ అండి, ఇంతవరకు నేను రివ్యూ అయితే ఇవ్వలేదు పల్లె విందు రెస్టారెంట్కి. యాక్చువల్లీ స్పైసెస్ ఇష్టపడే వాళ్ళకి అండ్ థాలీస్ ఇష్టపడే, అంటే veg plate and non veg plate అలా తీసుకునే వాళ్ళకి the best. And fast food ఇష్టపడకుండా ఇలా ట్రెడిషనల్ రెసిపీస్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. ఇంకా స్పైసెస్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
మార్నింగ్ నుంచి సర్దుదామని బ్యాగ్ అయితే తీసి పెట్టాను. ఇప్పటి వరకు బ్యాగ్ అస్సలు ప్యాక్ చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ముందు ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసేయాలి, ఆ తర్వాతనే ప్యాకింగ్. లేకపోతే ఏది ఎక్కడ ఉందా అని వెతుక్కోవడానికే సరిపోతుంది ఈ రోజంతా. టైం వచ్చేసి సిక్స్ అవుతా ఉంది. ఫ్రెష్ అయిపోయేసరికి ఇప్పుడు చూడాలి ఎంతవరకు అవుతుందో సర్దడం.
ఇంకా ఇవన్నీ ఫోల్డ్ చేసేసి సెల్ఫ్లో సర్దిన తర్వాత నాకు కావాల్సిన క్లాత్స్ అయితే తీసుకుంటాను. లేకపోతే అసలు ఐడియా ఉండదు. ఎందుకంటే మనవి ప్యాంట్స్ అవన్నీ వీటిలో ఉంటాయి కదా కొన్ని అయినా. అందులో టూ డేస్ క్లాత్స్ అలాగే ఉన్నాయి, నిన్న ఫోల్డ్ చేయలేదు. ఇంకా అవన్నీ కూడా ఇవాళ ఫోల్డ్ చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడు ఊరెళ్ళినా పెద్ద బ్యాగే తీసుకొని వెళ్తాను. యాక్చువల్లీ కొన్ని బట్టలు అక్కడ పెట్టేయొచ్చు, బట్ నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఊరెళ్ళినా కొత్త డ్రెస్సెస్ తీసుకెళ్ళడానికి ఇష్టపడతాను. కొత్తవి అంటే మరీ కొత్తవి కాదు, అంటే ఊరెళ్ళి ఇప్పుడు సిక్స్ మంత్స్ అయిందనుకోండి, ఈ సిక్స్ మంత్స్లో తీసుకున్న కొత్తవి తీసుకెళ్తానమాట. యాక్చువల్లీ మనము మన ఇంట్లో ఉన్నప్పుడు మనకు నచ్చినట్లే ఉంటాము. మనం ఎలా ఉన్నా మనల్ని ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు. అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి అలాగే ఇన్లాస్ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి నచ్చినట్లుగా ఉంటే బెటర్ అనేది నా ఫీలింగ్. అలా అని వాళ్ళు ఓ ట్రెడిషనల్గా రెడీ అవ్వమని ఏం చెప్పరు, బట్ వాళ్ళకి ఎలా ఇష్టమో మనకు అర్థమవుతుంది కదా, సో అలా ఉంటే చాలు అనేది నా ఫీలింగ్. ఇలా ఎంతమంది ఆలోచిస్తారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నేను నేనైతే వెళ్ళిన ప్రతిసారి మ్యాక్సిమం అంటే వాళ్ళకి నచ్చేలా ఉండే క్లాత్సే తీసుకెళ్తాను. ఇంకా మా వాడి డ్రెస్సులైనా కొన్ని అక్కడ పెట్టొచ్చు, బట్ రీజన్ ఏంటి అంటే పిల్లలు నెక్స్ట్ సిక్స్ మంత్స్కే కొన్ని క్లాత్స్ పక్కకేయాల్సి వస్తుంది. సో అటువంటప్పుడు అక్కడ పెట్టొచ్చినవి నెక్స్ట్ టైం వెళ్ళే టైంకి యూజ్ అవ్వవు. కాబట్టి అన్నీ నాతోనే ఉండేలా చూసుకుంటాను. ఒక్కటి కూడా మిస్ చేయను అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్త వాళ్ళ ఇంట్లో కానీ. అండ్ శారీస్ అంటారా, అవి ఎలా ఉన్నవి అలాగే ఉంటాయి, ఎందుకంటే కట్టం కాబట్టి. అవి ఏదో ఫంక్షన్స్కి కట్టి పక్కన పెట్టేస్తాం. బట్ డ్రెస్సులు మాత్రం నేను కొత్తగా అస్సలు ఉంచుకోలేనండి. అందులో కంఫర్ట్ ఉంది అంటే చాలు, వాడి వాడి వాటిని ఎప్పుడు పాతగా చేసేస్తానో నాకే తెలీదు. నాకు అస్సలు దా డ్రెస్సెస్ని దాచుకోవడం అస్సలు ఇష్టం ఉండదు.
కొత్త డ్రెస్ ఉంది అంటే చాలు వేసుకునే వరకు మనసు అస్సలు ఊరుకోదు. ఇంతకు ఊరు ఎందుకు వెళ్తున్నానో అసలు చెప్పలేదు కదా. అదే అండి ఓట్ల పండగ. అదేంటి సంక్రాంతి, దసరా అలా అన్నట్లు ఓట్ల పండగ అంటున్నారు అనుకుంటున్నారా? నాకైతే అలాగే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడెక్కడ ఉన్నా సరే ఇలాంటి టైంలో మాత్రం డెఫినెట్గా మన ఊరైతే వెళ్తాము. మ్యాక్సిమం అందరు కవర్ అయిపోతారు కదా, సో అందుకోసమని ఓట్ల పండగ అంటున్నాను అంతే. ఇంకా నేను అంటే నాకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి కూడా నేను ఒక్కసారే ఓటేసాను. నెక్స్ట్ ఇప్పుడు వేస్తూ ఉన్నాను. మధ్యలో ఏమైంది అంటే ఆ పెళ్ళికి ముందు ఒకసారి వేసాను. ఆఫ్టర్ మ్యారేజ్ నా అంటే ఎలక్షన్స్ వచ్చే టైంకి పెళ్ళి అయిపోయింది కదా అని అమ్మ వాళ్ళ ఊర్లో తీసేశారు. అత్త వాళ్ళ ఊర్లో వస్తుందేమో అంటే ఐడియా లేదు తీసేశారా లేదా అనేది, ఆల్రెడీ ఉంది కదా అన్నట్లు నెగ్లెక్ట్ చేశాము. లాస్ట్కి ఎలక్షన్స్ ముందర తెలిసింది నాకు ఓటుది తీసేశారు అనేసి. తర్వాత నేను ఈ ఇయర్ అర్లీగా టైంకి ఎంటర్ చేసేసుకున్నా కాబట్టి ఇప్పుడు ఓటేయడానికి ఛాన్స్ అయితే వచ్చింది. నన్ను అడిగితే ఓటేసే ఛాన్స్ను ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఒక్క ఓటుతో ఏదైనా జరగవచ్చు. బట్ నేను ఒక్కదాన్ని వేయకపోతే ఏమవుతుంది అని అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. బట్ ఒక్క ఓటుతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, అదే ఒక్క ఓటుతో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఊరెళ్ళి ఓటైతే వేసేసేయండి. ఇంకా మీరున్న ప్లేస్లోనే మీకు ఓటేసే ఛాన్స్ ఉంది అంటే మరీ లక్కీ, ఇలా జర్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అలా అని నేను ఓటు వేయడానికి ఒక్కటే ఏం వెళ్ళట్లేదు, సమ్మర్ హాలిడేస్ కదా, సో అందుకోసం ఊరు వెళ్తూ ఉన్నాను. అందులో ఇప్పుడు వెళ్ళలేదా మళ్ళీ మనం ఇంకా హాలిడేస్ అయిపోయాక అస్సలు వెళ్ళలేము. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇలా కొంచెం ఊరెళ్ళే ఛాన్స్ అయితే వస్తుంది. వన్స్ పిల్లలు హయ్యర్ స్టాండర్డ్స్కి అంటే ఎయిత్ క్లాస్, నైన్త్, టెన్త్ అనుకున్నాం అనుకోండి, యాక్టివిటీస్ అని అవని ఇవని ఎప్పుడు బిజీగానే ఉంటాము. సో పిల్లల్ని అలా వదిలేసి మనం ఊరు కూడా వెళ్ళలేము. అందుకోసమే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనకి ఏదైనా ఛాన్స్. సో ఇప్పుడైతే మంచిగా ఊరు వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా లగేజ్ సర్దే విషయానికి వస్తే నేను పెళ్ళికి ముందు ఎప్పుడో ప్యాక్ చేసుకునేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటి అంటే ఎక్కడ ఉంటే అక్కడ బెటర్ కదా అన్నట్లు ఉండిపోతూ ఉంటా. వెళ్ళడం ఇష్టం ఉన్నప్పటికీ సర్దడానికి ఓపిక ఉండక కూడా లేట్ చేస్తాను. అందులో లేడీస్ ఎవరైనా సరే టెన్ మినిట్స్ ముందర సర్దమన్నా సర్దగలం, వన్ వీక్ నుంచి సర్దుతున్నా సర్దేవి ఉండనే ఉంటాయి. ఇది కామన్, నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఇంకా నేనైతే ఈ బ్యాగ్స్ అన్నీ నావేం కాదండి, ఆ పెద్ద బ్యాగ్ ఒక్కటే ఎక్కువగా నేను క్యారీ చేస్తాను. ఇవన్నీ నేను ఈ మధ్య అన్ని సెల్ఫ్లు సర్దినప్పుడు క్లాత్స్ అన్నీ తీసా కదా, అవన్నీ ప్యాక్ చేసేసాను. ఊరికి తీసుకెళ్తే అక్కడ ఎవరై ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళు తీసుకుంటారు అనేసి. అండ్ నెక్స్ట్ మురుకులు చేశాను. ఇంకా అవి ఇంట్లో పెట్టి ఏం చేస్తాను, మిగిలి ఉన్నాయన్నమాట. అందులోనూ అందరం వెళ్తున్నాం కదా, సో ఇక్కడ పెట్టి వేస్ట్ అని చెప్పేసి ఊరు తీసుకెళ్తా ఉన్నా. సున్నుండలు అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టేసుకుంటా ఉన్నా. ఈవెన్ మేము జర్నీలో తిన్నా ఓకే, అంటే మార్నింగ్ కార్లో వెళ్ళేది ఉంది కాబట్టి ఇంక అక్కడే జర్నీలో తినేసేయచ్చు అన్నట్లు కూడా ప్యాక్ చేసేసాను అనమాట అవన్నీ. ఇంకా అక్కడ కవర్స్ ఉన్నాయి కదా, అవైతే ఊరు నుంచి వచ్చినవి. మామయ్య అండ్ డాడీ ఇద్దరు ఫార్మింగ్ చేస్తారు. వాళ్ళకు పండినవన్నీ మనకి ఇలా వస్తాయి. సో ఇవైతే ఇక్కడ ఎటువంటి యూసేజ్ ఉండదు. అదే అక్కడికి తీసుకెళ్తే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతాయి అనేసి ఇలా. అంటే బస్కి వెళ్తే ఇంత రిస్క్ చెయ్యను, కార్లో వెళ్తేనే ఇలా అన్నీ తీసుకొని వెళ్తాను. మ్యాక్సిమం బస్కి వెళ్ళానంటే నా బ్లూ బ్యాగ్ ఒక్కటి అండ్ ఒక హ్యాండ్ బ్యాగ్ కానీ ఒకటి బ్యాక్ బ్యాగ్ కానీ వేసుకొని వెళ్తాను అనమాట.
అలా కాదు, కొంచెం కొంచెం ఇలా వేసి
అట్లా సరే.
నువ్వు అనలేవు నాన్న.
ఎందుకు అమ్మ ఈటు పోతుంది?
నువ్వు వేస్తే అట్లే ఉంటుంది మరి, ప్యాన్ హీట్ అయింది.
అవునా? ఎందుకు? ఆ?
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, అట్లా వస్తుంది.
ఆ.
నీళ్ళు వేస్ట్ అవుతాయి, ఫిషెస్కి వాటర్ ఉండవు.
ఆ.
ఏంటి?
చూసారు కదా, ఏ పని చేస్తున్నా సరే ఎలకలా వెంట ఉంటాడు. యాక్చువల్లీ ఈవినింగ్ ప్యాక్ చేసేటప్పుడు పక్కింటికి అయితే పంపించేశాను ఆడుకోమని. సో ఇంక ఇప్పుడు వచ్చేసాడు. ఇంకా వచ్చినప్పటి నుంచి ఇలా స్టార్ట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ కొంచెం హెవీగానే తిన్నాం కదా, ఇంక ఇప్పుడైతే ఉన్న దోశ బ్యాటర్తో దోశలు వేసేసాను. అండ్ అలాగే ఒక ఫోర్ ఎగ్స్తో ఆమ్లెట్స్ కూడా వేసేస్తా ఉన్నా. ఇంకా మా హస్బెండ్ కూడా ఏం అవసరం లేదు, ఏదో ఒకటి ఆ ఆమ్లెట్ అలా లైట్గా, అంటే one or two eggs heavy ఏం కాదు అనేది నా ఫీలింగ్. సో ఇంకా ఇలా ఆమ్లెట్స్ అయితే వేసేస్తూ ఉన్నా అనమాట. ఇంతకీ మీరందరూ ఓటేయడానికి వెళ్తున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నేనైతే ఫస్ట్ ఓటేయడానికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను, ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. యాక్చువల్లీ మేము అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అంటే అమ్మ వాళ్ళ ఊరు దాటే వెళ్ళాలి. అలా అని పుట్టింటికి ఒక్క రోజులో వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డేనే రిటర్న్ అవ్వడం చాలా కష్టం. అందుకోసమే ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఓటు వేయడం అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని ప్లాన్ అనమాట.
First we need to mix, mix, mix,
Mix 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 mix.
mix.
ఇప్పుడు egg omelette
Two eggs.
two egg.
I want two, two eggs.
No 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 no, break చేయి.
<laughs> Okay.
Oh stop.
We need one more egg. Then I want two
ఉమ్. ఆపు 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 ఆపండి.
ఒక నిమిషం,
ఏయ్ పగిలి నాకు కొట్టొద్దు,
మళ్ళీ వస్తా వస్తా. One time one time
అది స్మాష్ అయిపోయి ఆ, అంత కిందికి పడిపోతుంది.
man
ఆ పైవి పడిపోయినాయి అనుకో డాడీ అడుస్తాడు.
mixing time. అమ్మ నాది ఏదో తీస్తావుతుంది.
వేస్తా వేస్తాను.
మిక్సింగ్ టైం. అమ్మ నేను మిక్సింగ్ చేస్తా.
చెయ్యి.
మరి ఏ కావాలి చూస్తున్నా.
ఆ ప్యాన్ తాకకుండా చూసుకో.
ఉప్పు
ఇది ఉప్పా, ఉమ్, కారం,
నాకు నా ఇంగ్లీష్లో ఉప్పు అంటారు.
సాల్ట్ నన్ను ఇంగ్లీష్లో.
ఆహా, నేను ఇందాక అనేదే.
అది బీట్ చేయాలి, ఇలా ఇలా బీట్ చేయాలి స్పీడ్గా.
వెయిట్ వెయిట్,
ఇలా
నేను
చేయి తాకిందంటే అక్కడ వాత పడుతుంది.
నేనే. ఓ అది
రాదు రాదు. ఉమ్, అలా అయితే
తర్వాత అది అది ఉప్పు. ఆహా,
వేస్తూ ఉండు, అది మాడిపోతుంది అక్కడ. చెప్పరా వస్తానే.
ఇంకా ఊరు నుంచి రిటర్న్ ఎప్పుడైతామో అనేది అస్సలు ఐడియా లేదు. ఎందుకంటే ప్లాన్ ఏం లేదనమాట, ఇన్ని రోజులు ఉండాలి ఇప్పుడు రావాలి అనేది. అందుకోసమే ఫ్రిడ్జ్లో వెజిటబుల్స్ అవి ఇవి ఏమీ లేకోకుండా ఎంటీగా చేసేస్తా ఉన్నా. ఇంకా మా వాడి హోంవర్క్స్ అయితే చాలానే ఉన్నాయి, బట్ సింపుల్గానే ఉన్నాయి. అందుకోసమే ఎటువంటి ప్రెజర్ లేకుండా ఊరైతే వెళ్ళిపోతా ఉన్నా. లాస్ట్ టైం ఇచ్చారు, వాడికంటే ఎక్కువగా నేను చేశాను, బట్ ఈ టైం ఎక్కువగా వాడు చేసేలానే ఉన్నాయి కాబట్టి నేను హ్యాపీ. ఇంకా బయటికి వెళ్దాం రమ్మంటే ఇక్కడ తినిపించమన్నాడు. సో ఎక్కడో చోట అయితే తినడం ముఖ్యం కదా అనేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక టూ కప్స్లో వాటర్ తీసేసుకొని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి మార్చుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. సో అలాగే నేను కూడా ఫుడ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
మిల్క్ షేక్ తాడుతున్నాయి.
అది మిల్క్ షేకా? తాగుతారు ఎవరైనా దాన్ని?
తాడు ఊటనే డ్రెస్ అట్లా.
ఆ, ఓకే. ఎమ్మి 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 లిషు సూపర్ చేసావు మిల్క్ షేక్.
తాత దీన్ని తీసి దీనిలో పెట్టి, తాత దీన్ని తీసి
ఉమ్, ఉమ్,
దీన్ని తీసుకొని దీనిలో పోయాలి.
ఉమ్, ఉమ్.
వేసేసే
ఇంతవరకు నా ఎగ్జైట్మెంట్ మాత్రమే చూశారు కదా, ఇంకా మా వాడైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఊరు వెళ్ళడం అంటే అంత ఇష్టము. ఈవెన్ వాళ్ళు ఇక్కడికి వచ్చినా సరే ఓకే, గ్రాండ్ పేరెంట్స్ అయితే కావాలి అంతే. అప్పుడు అమ్మ నాన్న అసలు కనిపించరు అనమాట. అది కామనే, ఏ పిల్లలైనా సరే వాళ్ళు కొంచెం గారం చేస్తారు కదా, కాబట్టి ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళకే ఉంటుంది ఏ పిల్లల్లో అయినా సరే. మా వాడు కూడా సేమ్ అంతే. మేమైతే గ్రాండ్ పేరెంట్స్తో ఉన్నంత వరకు మ్యాక్సిమం వదిలేస్తాము, ఎలా ఉన్నా ఓకే. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత మనకు నచ్చినట్లు చేసుకోవడమే. ఇక్కడ చూసారా, దోశ ప్యాన్ మీద వాటర్ వేస్తే ఒక సౌండ్ వస్తుంది కదా, దానికోసం దోశ ప్యాన్ మొత్తం వాటర్ అయితే వేసేసాడు. ఇంక ఇప్పుడు అదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్ని అంతా ఎంటీ చేసేసాను ఏమీ లేకుండా. ఇప్పుడు అలా చేసుకున్నాం అనుకోండి, వచ్చిన తర్వాత పని అనిపించదు.
అందులోనూ ముగ్గురం వెళ్తున్నాం కదా, కాబట్టి అన్నీ క్లీన్ చేసేసుకున్నా ముందే. ఇంకా ఇలా పాట్ కూడా క్లీన్ చేసేసి అలా పెట్టేసా. అదే అండి ఇవాళ వీడియో అయితే. ఇంకా ఊరు వెళ్తున్నాను కదా, అక్కడ కుదిరితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, లేకపోతే షార్ట్స్ అప్లోడ్ చేస్తా. ఇంకా ఇప్పటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తా ఉన్నా. వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for.